హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఆధార్ కార్డు గురించి ఒక ఇంపార్టెంట్ వీడియో చేస్తున్నా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూడండి, లేదంటే ఇన్ఫర్మేషన్ ఉన్నవారైతే స్కిప్ చేయండి, ప్రాబ్లం అయితే లేదు. మీ ఆధార్ కార్డులు అనేవి సస్పెండ్ అవుతున్నాయి. ఒకసారి సస్పెండ్ అయ్యాయి అంటే మీరు తప్పనిసరిగా ఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఉంటుందన్నమాట. సస్పెండ్ అంటే డాక్యుమెంట్స్ అప్డేషన్ గురించి చెప్తున్నారంటే డాక్యుమెంట్స్ అప్డేషన్ గురించి కాదండి, ఈ వీడియోని దానికి సంబంధించి కాదనమాట. సో వీడియోని పూర్తిగా చూడండి, మర్చిపోకుండా చిన్న లైక్ చేయండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు ఏదైనా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ ఉందా? ఆ ఫోన్ నెంబర్కు ఈ పాటికి SMS వస్తుంది. ఒకవేళ మీ మొబైల్ లింక్ లేకపోతే మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇది మొబైల్ నెంబర్ లింకు ఉన్న వాళ్ళకు కూడా. సో వీడియోని ఏంటి అంటే మొబైల్ నెంబరు లింక్ ఉన్నవారికి ఏంటంటే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీకు తెలుస్తుంది. మీకు ఏదైతే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింకు ఉందో ఆ ఫోన్ నెంబర్కి ఈ పాటికే SMS వస్తూ ఉంటుంది. ఒకవేళ మీ మొబైల్ నెంబర్కి లింక్ లేకపోతే మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇది మొబైల్ నెంబర్ లింకు ఉన్నవారికి కూడా. సో ఈ వీడియో మీకు మీకోసమే. వీడియో అంటే ఏంటి అంటే మీ మొబైల్ నెంబర్కు లింకు ఉన్నవారికి ఏంటి అంటే మీకు ఇంటిమేషన్ ఉన్నవారు మీరు తెలుస్తుంది. మీకు పలానా డెడ్ లైన్ డేట్ అనేది ఆ డేట్ లోపల ఇంటిమేషన్ వస్తూ ఉంటుంది. మొబైల్ నెంబర్ లింకు చేసుకొని వారికి సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో వాళ్లకు కార్డు ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోతుంది. సో మనకు కార్డు పనిచేస్తుందా లేదా అని ఎక్కడ వేలిముద్ర వేసినా కూడా పనిచేస్తుంది అనుకుంటూ ఉంటారు. కానీ కార్డు అనేది సస్పెండ్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఏం చేసినా కూడా ఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుక్కొని 5 నెలలు అయితే తిరగవలసి ఉంటుంది. సో విషయం ఏంటి అంటే ప్రతి చిన్నపిల్లలు ఒక 5 సంవత్సరాల లోపల ఉండేవాళ్ళు వారికైతే ఈ ప్రాబ్లం వస్తుంది. అలాగే 50 సంవత్సరాల పైన దాటిన వారికి కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం మీకు వస్తుంది. కొంతమందికి 15 సంవత్సరాలు దాటిన వారికి కూడా ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. మధ్యలో మిగిలిన వారికి కాదంటే వీరికి కూడా ప్రాబ్లం వస్తున్నాయి. ఏంటి అంటే మీ బయోమెట్రిక్ బట్టి సబ్మిట్ చేయండి. డిసెంబర్ 31 లోపల బయోమెట్రిక్ సబ్మిట్ చేయకపోతే మీ కార్డు అనేది సస్పెండ్ చేయడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఆధార్ కార్డు వాళ్ళు మీకు ఇప్పటికే మీ మొబైల్ నెంబర్కి, రిజిప్ట్ మొబైల్ నెంబర్కి, మొబైల్ ఐడీలకు మొబైల్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.